హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చడి కథ చెప్తానండి. ఈ పచ్చడి పెట్టుకోవడం అంటే నాకు చాలా భయం వేసేది. ఇంత ఈజీ అని నేను అనుకోలేదు. కానీ పాతిక సంవత్సరాల నుంచి అయితే నేను చాలా బాధపడ్డానండి పచ్చడి పెట్టుకోవడం రాక. ఫస్ట్ సంవత్సరం అమ్మ పచ్చడి పెట్టించింది. తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మా అత్తగారు వేసినట్టు నాకు గుర్తు. తర్వాత నుంచి మా అత్తగారు నా పచ్చడి నేనే పట్టుకుంటా, నీ తిప్పలు నువ్వు పడందండి. ఇంకా అక్కడి నుంచి నేను అమ్మ దగ్గరికి ఇద్దరు పిల్లల్ని వేసుకుని వెళ్ళి అక్కడ పచ్చళ్ళు పెట్టుకుందామని వెళ్ళేదాన్నండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ ఆ కాయని ఈ కాయని అడుగు బుడుగు అన్నీ తెచ్చి నా ముందు పెట్టేసేదండి. ఇంకా అన్నీ పని చేసుకుని చెందుకునేసరికి పొద్దున్న తొమ్మిదింటికి మొదలుపెట్టిన వాళ్ళం రాత్రి పది అయ్యేదండి. నా వాటా పచ్చడికి నేనే అమౌంట్ ఇచ్చేసి తెచ్చుకునేదాన్నండి. మిగిలిన పచ్చడి ఆవిడ ఆ వాళ్ళకి వీళ్ళకి పంచిపెట్టుకోవడము ఏం చేసేదో కూడా నాకు తెలిసేది కాదు. పచ్చడి అయితే మటుకి చాలానే పెట్టేది. నా పచ్చడికి అయితే మటుకి నేను అమౌంట్ ఇచ్చేసేదాన్ని. కానీ ఇంత ఈజీ అని తెలిస్తే నేను మా ఇంట్లోనే నేను పెట్టుకునేదాన్ని. కానీ నాకు ప్రాసెస్ తెలియలా. అప్పుడు ఫోన్లు అవి లేవు కదండి, అందువల్ల నాకు తెలియలా. ఈ సంవత్సరం అయితే పచ్చడి ఇంత ఈజీనా, కూర కంట నాకు కూర వండడం కంటే కూడా పచ్చడి పెట్టుకోవడం సులువుగా అనిపించిందండి. ఇప్పుడు ఈ కథ అంతా ఎందుకు చెప్తున్నానంటే నాలాగా కొత్త వాళ్ళు ఎవరు బాధపడకుండా ఈజీ పద్ధతిలో పచ్చడి పెట్టుకుంటారని ఈ కథ చెప్తున్నానండి. అమ్మ అయితే సువర్ణరేఖకాయలు వేసేది పచ్చడికి. చాలామంది చిన్న రసాలు, కొత్తపల్లి కొబ్బరి అలా చాలా రకాలు వేసుకుంటూ ఉంటారంట. కానీ సువర్ణరేఖ ఎక్కువ అమ్మేసేది. సర్లేని ఈసారి నేను ఒక ఇరవై కాయలు తెచ్చుకున్నానండి. అవి మా చెల్లిని అడిగితే చిన్న రసాలు ఆవకాయకి బాగుంటాయి. ఆవకాయకి ఏ రకం కాయ అయినా పెట్టుకోవచ్చండి. ఆవకాయకి అలా కాదు, కొన్ని రకాలు ప్రత్యేకమైనవి మట్టిగే ఉంటాయి. అందులో సువర్ణరేఖ, చిన్న రసాలు, కొత్తపల్లి కొబ్బరి ఇలా కొన్ని రకాలైన కాయల మట్టికి మనం ఆవకాయకి పెట్టుకుంటాకి యూజ్ చేస్తామండి. అలాగే ముందుగా మనం ఆవకాయకి ఒక ఆరు రకాల ఐటమ్స్ తీసుకుంటే సరిపోద్దండి. ఒకటి మామిడికాయలు, కారం, ఉప్పు, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, నూనె, మెంతులు. ఈ ఆరు రకాలు మనం సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఆవాలు, కారం ఎండలో పెట్టుకుని మనం ఆవపిండి చేసుకుని మిక్సీలో చేసేసుకోవచ్చు ఆవపిండి. అలాగే కళ్ళుప్పుని మిక్సీ పట్టేసి ఉప్పు మెత్తగా ఆడేసి ఉంచుకోవచ్చండి. ఆయిల్ ప్యాకెట్స్ అవి సిద్ధం చేసుకుని ఎల్లుల్లిపాయలు రేకలు తొడుములు తీసేసుకుని మనం సిద్ధం చేసి ఉంచుకుంటే సరిపోతుందండి. మెంతులు కూడా ఎండలో పెట్టేసి ఉంచుకుంటే ఒక రోజులో ఈ ప్రాసెస్ అంతా అయిపోద్ది. మామిడికాయలు అమ్మే చోటే ముక్కలు కొట్టేసి ఇస్తారండి. అవి కూడా మనం ముక్కలు కొట్టించేసుకుని తెచ్చేసుకుంటే సగం పని అయిపోయినట్టే.
ముందుగా ఈరోజు నేను ఏం చేశానంటే ఒక ఇరవై కాయలు మామిడికాయలు తెచ్చాను. ఇరవై కాయలు బాగా పెద్దవి కాదు, బాగా చిన్నవి కాదు, మీడియం సైజులో ఉన్నాయి. ఇరవై ఇరవై ఐదు కాయలు మధ్యన అయితే గనక మనకి కొంచెడు ముక్కలు అవుతాయండి. కొంచెంతో సంబంధం లేదు ఇప్పుడు నేను చెప్పే కొలత. ఇరవై కాయలకి అర కేజీ కారం వేసానండి. నాలుగు వందల గ్రాములు ఉప్పు పట్టింది. నాలుగు వందల గ్రాముల ఆవపిండి పట్టింది. మెంతులు ఒక వంద గ్రాములు వేసాను. మీకు ఇష్టమైతే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు పావు కేజీ వేసుకోండి. ఇంకపోతే నూనె ఆయిలు పచ్చడి నూనె తెచ్చుకున్నాను. అది రెండు ప్యాకెట్స్ వేసుకుంటే మన పచ్చడి పాడవకుండా ఉంటుంది. నాకు ప్యాకెట్న్నర పట్టింది. ఇంకొక అర ఇంకొక అర ప్యాకెట్ తర్వాత కలుపుతాను. మొత్తం ఇది ప్రాసెస్ అండి. చాలా ఈజీ అండి. పచ్చడి పెట్టుకుంటాక ఎవ్వరూ భయపడద్దు. ముక్కల్ని నూ ముందుగా నూనెలో తడిపేసుకోవాలండి. నూనెలో తడిపేసుకుని తర్వాత అర కేజీ కారం, నాలుగు వందల గ్రాములు ఉప్పు, నాలుగు వందల గ్రాముల ఆవపిండి, ఇవి మొత్తం మిక్స్ చేసేసుకుని అందులోని మెంతులు కూడా వేసి మిక్స్ చేసి ఈ నూనె పట్టించిన ముక్కల మీద ఈ మిక్స్ అంతా వేసేసి కలిపేసి ఒక డబ్బాలోకి అడుగును కొంచెం నూనె పోసి తర్వాత ఈ మిక్స్ చేసిన ముక్కలన్నిటిని అందులో వేసి ఉంచడమేనండి. మూడు రోజులు పోయిన తర్వాత తిరగలుపుకుంటే సరిపోతుందండి. ఫస్ట్లోనే వెల్లుల్లిపాయలు కూడా అందులోనే వేసేయచ్చు, లేదా తర్వాత జాయిగా వేసుకున్నా పర్వాలేదు, ఏమీ భయపడక్కర్లేదు. మూడు రోజుల తర్వాత తిరగలుపుకుంటే సరిపోతుందండి. నేను తిరగలిపిన తర్వాత నాకు అన్నీ సరిగ్గా సరిపోయినాయి. కొంచెం ఉప్పు పట్టింది. ఆ ఉప్పు కూడా ముక్క లాక్కోవడం వల్ల పట్టింది. కాబట్టి నేను చెప్పినట్టు ఈజీ ప్రాసెస్లో మొత్తం మీరు భయపడకుండా పచ్చడి పెట్టుకోండి. ఇరవై ఇరవై ఐదు కాయలకు కొంచెడు కొంచెడుకి తక్కువ ముక్కలు వస్తాయండి. మీరేం భయపడక్కర్లేదు. ఓట కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది, అంతే తేడా. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. కొంచెం ఉప్పు ఏమన్నా పడితే కనుక మనం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ ముక్కలు నూనెలో వేసేటప్పుడు కొంచెం పెద్ద బేషన్ కానీ పెద్ద టబ్బు కానీ తీసుకోండి, ప్రాసెస్ ఈజీ అవుతుంది. అలాగే ఇంకా రెండో మనిషి కూడా మనకు అవసరం ఉండదు. ఒక్క మనిషితో మొత్తం మనమే చేసేసుకోవచ్చు. అంత ఈజీ మాట అండి. చాలా ఈజీ ప్రాసెస్. నేను కలుపుతున్నాను కదా, అలాగే మనం ముక్కలు తడిపేటప్పుడు కూడా అలా కలుపుకుంటా వేసుకోవడమేనండి. వెల్లుల్లిపాయలు కొంచెం చెదగొట్టుకుని కొంచెం రేకల కింద వేసుకోండి, స్మెల్ వస్తుంది బాగాను, బాగుంటుంది. ఈ విధంగా ఫాలో అవుతారని చెప్పేసి నేను పెట్టానండి. సార్లు చేస్తూ ఉంటేనే వస్తుందండి. కాబట్టి మీరు భయపడకుండా అందరూ పెట్టుకుంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా లేదు ఉద్యోగరీత్యా వేరే చోట ఉంటున్నట్టయినా పెద్దవాళ్ళ సహకారం ఉండదు. కాబట్టి అటువంటి టైంలో మనం ఒక్కళ్ళం ఎలా పెట్టుకోవాలన్న భయం లేకుండా పెట్టుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నాను. అలాగే పది పన్నెండు కాయల మధ్యన అయితే కనుక ఇందులో అన్నీ నేను చెప్పిన దాంట్లో సగం సగం క్వాంటిటీ తీసుకోండి. అంతే పావు కేజీ కారం, రెండు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల గ్రాముల ఆవాలు, వెల్లుల్లిపాయలు మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. తినడం వల్ల మంచిదే కానీ చెడు ఏమి ఉండదు. అలాగే మెంతులు కూడా మన ఇష్టం, ఎక్కువ వేసుకోవచ్చు, దాంట్లో ఏం ఏం భయపడక్కర్లేదు. అలాగే ఆయిల్ ఒక ప్యాకెట్, అందులో సగం తీసుకుంటే అన్నీ కూడా పది పన్నెండు కాయలకి సరిపోతుంది. అలాగే పచ్చడి కూడా మనకు చానాళ్ళు వస్తుంది. అంటే ఇంట్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మనం కొత్త ఆవకాయ కొన్నాళ్ళు తిన్నాము టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి మనం పట్టుకోవడం అన్నమాట అండి. అలాగే కొన్నవి కూడా అంత టేస్ట్ ఉండలేదు, మనం ఇంట్లోదైతే టేస్ట్గా బాగుంటుంది. అందువల్ల అందరూ పెట్టుకుంటారని చెప్పేసి నేను ఈ విధంగా పెడుతున్నాను. మీకు నచ్చితే కనుక నేను చెప్పిన విధానం ఒక